Friends and parents, welcome back to my channel. మరి ఆల్రెడీ JEE Main 2025 results అయితే వచ్చేసింది. మరి వరంగల్ nit Warangal cut offs అయితే వీడియోలో చూద్దాం. వరంగల్ మరి హోమ్ స్టేట్ కానీ అదర్ స్టేట్ కానీ, సపోజ్ అదర్ స్టేట్ తీసుకున్నారనుకోండి, మీరు other state students, other state OS students, APO students, other state students అవుతారు, గుర్తుపెట్టుకొని. తెలంగాణ వాళ్ళు హోమ్ స్టేట్ ఉంటారు. అంటే ఇద్దరికి సంబంధించిన అదర్ స్టేట్ కానీ హోమ్ స్టేట్ కానీ వీడియో చూసుకుందాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన mentorship ఉంది, mentorship ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best చెప్తున్నాను. 2 నెలల తర్వాత, 2 మంత్స్ తర్వాత ఆగస్ట్ నుంచి క్లాసులు nit వరంగల్లో స్టార్ట్ అవుతుంది. మరి ఎంతమంది మన సబ్స్క్రైబర్లు nit వరంగల్లో చేరుతారు, మరి అప్డేట్ చేయండి. ఎన్ఐటి సార్ నాకు nit Warangal వచ్చింది, నేను nit Warangal ఈ బ్రాంచ్ వచ్చింది, ఆ బ్రాంచ్ వచ్చింది అని నాకు అప్డేట్ చేయండి. మన WhatsApp Number కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. This is NIT Warangal. ఈ nit Warangal cut ఆఫ్ని మనం హోమ్ స్టేట్ కానీ మరి అదర్ స్టేట్ కానీ category wise SC, ST, OBC, open students, ఈడబ్ల్యూఎస్కి ఒకసారి క్లియర్గా చూద్దాం. మరి అన్ని బ్రాంచెస్ అయితే మరి ఒకసారి చెక్ చేద్దాం. nit వరంగల్లో తక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు జాయిన్ అయిన బ్రాంచెస్ మాత్రం ఇవి. ఈ తక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు అంటే, తక్కువ ర్యాంక్ అంటే పెద్ద పెద్ద ర్యాంకులు 52,000 ఓపెన్లో 52,000 వచ్చిన స్టూడెంట్స్ ఫిజిక్స్ వస్తుంది, కెమిస్ట్రీ వస్తుంది, వాళ్ళకి మ్యాథమెటిక్స్ వచ్చే అవకాశం ఉంది. 44,000కు mathematics 5 years, chemistry integrated course. Civil engineering ఇక్కడ 29,000 వరకు అవుతుంది. కెమికల్ ఇంజనీరింగ్ 26,000 వరకు, మెకానికల్ ఇంజనీరింగ్ 17,000 వరకు వచ్చింది. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్ త్రిబుల్ 9,884. మరి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఈసీఈ చూస్తే 6,200కు వస్తుంది. ఎలక్ట్రానిక్స్ మరి విఎల్ఎస్ఐ ఓన్లీ, ఇక్కడ 2 విఎల్ఎస్ఐలు ఉన్నాము. ఒకటి మామూలు విఎల్ఎస్ఐ, నార్మల్ ఈసీఈ ఉంది, electronics and communication, ECE with VLSI. ఇక్కడ మరి వీసీఈ విత్ విఎల్ఎస్ఐకి ఇంకా 5,000 డిమాండ్, ఇక్కడ 5,400 ఉండటం అయితే జరుగుతుంది. ఈసీఈ ముందు చేరారు, విఎల్ఎస్ఐ తర్వాత చేరారు స్టూడెంట్స్. మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ 4,000 వరకు అయితే కట్ అయిపోయింది. ఇక్కడ చూసినట్టయితే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ 3,300కి ఆల్ ఇండియాలో, మరి ఓపెన్లో 3,300కి అయితే కట్ అయిపోయింది. Computer science India AI artificial intelligence. మరి నార్మల్ సిఎస్సి అయితే ఫస్ట్ ఇది 2,804కి అయితే ఇది కట్ అవటం జరిగింది. ఇప్పుడు మరి ఈడబ్ల్యూఎస్ చెక్ చేద్దాం. మరి ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్కి వచ్చేసినట్టయితే మరి హోమ్ స్టేట్ కోటాలో కెమిస్ట్రీ ఎంఎస్సి కెమిస్ట్రీ ఇంటిగ్రేటెడ్ 8,800కు వచ్చేసింది. ఫిజిక్స్ అయితే 7,600, లాస్ట్ అయితే కెమిస్ట్రీ. మ్యాథమెటిక్స్ ముందు చేరారు 2,354. మరి మెటలర్జీ 7,200కు వచ్చేసింది. హోమ్ స్టేట్, ఇది హోమ్ స్టేట్ గుర్తుపెట్టుకోండి. బయోటెక్నాలజీ 6,930. కెమికల్ ఇంజనీరింగ్ 4,400కు వచ్చింది. మెకానికల్ ఇంజనీరింగ్ 2,900కు వచ్చేసింది. ఎలక్ట్రికల్ అండ్ త్రిబుల్ 1,600కు వచ్చింది. ఈసీ విఎల్ఎస్ఐ 891 వచ్చింది. నార్మల్ ఈసీ 836 వచ్చేసింది. మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ 594 వచ్చింది. కంప్యూటర్ సైన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 592. ముందు సిఎస్సి అయితే ఇక్కడ జాయిన్ అవడం అయితే జరిగింది.
ఇది మన mentorship డీటెయిల్స్ అమ్మ. మన మెంటర్షిప్లో ఎవరైతే JOSAA కౌన్సిలింగ్లో చేరాలి, సార్ గైడెన్స్ నేను తీసుకోవాలి అనుకుంటే మాత్రం మరి 2000 రూపీస్ అయితే పే చేయండి. JOSAA ప్లస్ CSAB. ఇది WhatsApp Number అమ్మ. ఇది WhatsApp Number మనకి ఎనీ టైం మీకు అవైలబిలిటీ ఉంటారు గైడెన్స్ కోసం. ఇది Money Pay చేసిన తర్వాత ఇది QR code, దీనికి పే చేసిన తర్వాత దీనికి స్క్రీన్ షాట్ అయితే షేర్ చేయండి. ఈ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం అయితే జరుగుతుంది, డిస్క్రిప్షన్లో ఇస్తాం. మరి ఓబీసీ ఎన్సీఎల్ విషయానికి వస్తే nit warangal కెమిస్ట్రీ లాస్ట్ ఉందమ్మా, 17,900కు వచ్చేసింది. మ్యాథమెటిక్స్ 14,500, ఫిజిక్స్ అయితే 14,400, బయోటెక్నాలజీ 13,400, మెటలర్జీ 13,000 వరకు అయితే వచ్చేసింది. సివిల్ ఇంజనీరింగ్ 11,000కి కట్. తర్వాత మన కెమికల్ ఇంజనీరింగ్ ఓబీసీ ఎన్సీఎల్లో 9,000 వరకు అయితే కట్ అయింది హోమ్ స్టేట్. వీళ్ళందరూ తెలంగాణ వాళ్ళు అనమాట, తెలంగాణ వాళ్ళని హోమ్ స్టేట్ అంటాం కదా. మెకానికల్ ఇంజనీరింగ్ అయితే 5,000. ఇక్కడ ఏ బ్రాంచ్ వచ్చినా మీరు జాయిన్ అవ్వచ్చు, మెకానికల్ కానీ, సివిల్ కానీ, మరి కెమికల్ కానీ. మరి అందరూ తెలంగాణ మీకు దగ్గర ఉంటుంది, మీరు హోమ్ టౌన్ దగ్గరగా ఉంటుంది, అది మెయిన్ అడ్వాంటేజ్. వేరే అంటే మరి లాంగ్లో ఉంటాయి కాబట్టి. మరి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ 3,690కి వచ్చింది. ఈసీ ఎలక్ట్రానిక్స్ విత్ విఎల్ఎస్ఐ 2,189కి వచ్చింది. ఇక్కడ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ నార్మల్ 2001. మరి మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగు 1223కి వచ్చేసింది. మరి కంప్యూటర్ సైన్స్ 985. మరి నార్మల్ కంప్యూటర్ సైన్స్ ఏఈ 985. ముందు డైరెక్ట్ కోర్ సిఎస్సి వచ్చి 824కి మరి ఓబీసీ ఎన్సీఎల్లో కట్ అయింది. మరి ఎస్సీ స్టూడెంట్స్ విషయానికి వస్తే మరి ఇది ఎస్సీ స్టూడెంట్స్ 9,000 వరకు అయితే కట్ అయిపోయిందమ్మా. SC students 9,000, chemistry, mathematics 8,200, physics ఇక్కడ జాయిన్ అయ్యారు ఎస్సీ స్టూడెంట్స్. ఇది ఎంఎస్సి వీళ్ళు ఇది ఫిజిక్స్, మరి MSc physics, MSc chemistry, MSc mathematics కొన్ని కోచింగ్ సెంటర్స్ అయితే తీసుకుంటే చైతన్య కానీ నారాయణ కానీ అనేకమైన కార్పొరేట్ కోచింగ్ సెంటర్స్ వీళ్ళని రిక్రూట్ చేసుకుని వీళ్ళకి పర్ యానము 12 lakhs, 24 lakhs LPA package కూడా ఉంటుంది. నేను టీచింగ్ ఫీల్డ్లో ఉండాలనుకున్న వాళ్ళు ఈ కోర్సును చేరవచ్చు. తర్వాత బయోటెక్ 6,988, మెటలర్జీ 5,931, కెమికల్ ఇంజనీరింగ్ 5,723. చూసినట్టయితే సివిల్ ఇంజనీరింగు 4,952, mechanical engineering 3,806, electrical and electronics 2,348, electronics and communication VLSI 1,794, electronics and communication normal 1,599. మరి మ్యాథమెటిక్స్ చూస్తే ఇక్కడ మ్యాథమెటిక్స్ మూడో స్థానంలో, ఈసీఈ నాలుగో స్థానంలో ఉందమ్మా. మరి mathematics 1,264, mathematics and computing, computer science and engineering artificial 715, సిఎస్సి 625కు రావటం అయితే జరిగింది. ఇక్కడ చూసినట్టయితే వరంగల్లో జనరల్గా ఏంటంటే ఈసీఈ 4వ ప్లేస్ వచ్చేసిందమ్మ. ఈసీఈ 4వ ప్లేస్, ఫస్ట్ ప్లేస్ వచ్చి సిఎస్సి, 2 సిఎస్సి ఏఈ, 3 మ్యాథమెటిక్స్ జాయిన్ అయ్యారు. ఇట్లా మరి వచ్చేసింది. మరి ఆ ప్రయారిటీ ఆర్డరు ఈ విధంగా చూజ్ చేసుకున్నాం. మరి ఎస్టీ స్టూడెంట్ విషయానికి వస్తే ఎస్టీ స్టూడెంట్స్ 2946 కట్ అయిపోయిందమ్మ. ఎస్టీ హోమ్ స్టేట్ కోటాలో 2946కి కెమిస్ట్రీ వచ్చేసింది. Metallurgy 1843, physics 1658 ST student, biotech 1471, mechanical engineering 1456, chemical engineering 1433 రావటం అనేది జరిగింది. తర్వాత ఈ సివిల్ ఇంజనీరింగ్ 1080, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ 628, మరి ఎలక్ట్రికల్ ఈసీఈ విఎల్ఎస్ఐ 406, 406, మ్యాథమెటిక్స్ 384, ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ 311, కంప్యూటర్ సైన్స్ 159. ఇది ఎస్టీ స్టూడెంట్స్. మరి ఎస్టీ స్టూడెంట్ ఇక్కడ సిఎస్సి చేరాడు, ఇక్కడ ఏఐ ముందు చేరాడు. వాళ్ళకి తెలియదు, కొంతమంది స్టూడెంట్స్కి తెలియక ఇక్కడ 71 చేరారు, ఇక్కడ 159, వాళ్ళ లక్కీ అనుకోవచ్చు. మనం ఇప్పుడు అదర్ స్టేట్ కింద చూద్దాం. మరొకసారి మన mentorship అయితే చూసుకోండి. 2000 రూపాయలు పే చేస్తే మీరు గైడెన్స్, ఫుల్ గైడెన్స్ ఇస్తాం. మనం JOSAA కానీ CSAB కానీ ఐఐటికి కూడా ఇస్తాం అడ్వాన్స్డ్. ఇక్కడ గుర్తుపెట్టుకోండి సార్, JOSAA కౌన్సిలింగ్లో సపోర్ట్ చేస్తారంటే మరి JEE Main advance కూడా సపోర్ట్ చేస్తాం. ఇది మన WhatsApp Number. ఇది దీనికి ఇది 6 PM to మనకు కాల్ చేయండి. మరి ఈ నెంబర్కి మీరు క్యూఆర్ కోడ్ ఇచ్చాము. ఈ క్యూఆర్ కోడ్ యూజ్ చేసి మీరు తెలుసుకోవచ్చు. క్యూఆర్ కోడ్ యూజ్ చేసి మనం Money Pay చేసి స్క్రీన్ షాట్ అయితే ఇక్కడ షేర్ చేయండి. మరి అదర్ స్టేట్ అంటే ఏపీ స్టూడెంట్స్కి బెనిఫిట్ అవుతుందని చెప్తున్నాను. ఎందుకంటే ఏపీ వాళ్ళు, ఏపీ తెలుగు స్టూడెంట్స్ మన అదర్ స్టేట్ అవుతారు కదా వరంగల్కి. వాళ్ళకి ఏంటంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ 31,000 వచ్చింది ఓపెన్లో, బయోటెక్ వచ్చింది, మెటలర్జీ వచ్చింది 28, సివిల్ ఇంజనీరింగ్ 25 వచ్చింది, మ్యాథమెటిక్స్ అండ్ మ్యాథమెటిక్స్ ఎంఎస్సి మీద 23 వచ్చింది, ఫిజిక్స్ 22కి వచ్చేసింది. ఈ విధంగా mechanical, chemical engineering other state 18,000కు వచ్చింది. అంటే మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి అమ్మ. మనము మిస్ చేసినా కానీ మీకు ఎంత ర్యాంక్ వచ్చినా మనం కరెక్ట్గా ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి. 14,000 mechanical engineering, electrical and electronics 780 51, 7,851, 5,600 ECE VLSI design. ఇక్కడ చూసినట్టయితే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ 5,011, 14, మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటర్ 3,004. ఇక్కడ కంప్యూటర్ సైన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా 2,090 48కి వచ్చేసింది, 2948. ఇక్కడ 2186కి అయితే వచ్చేసింది. మరి ఈడబ్ల్యూఎస్ విషయానికి వస్తే, ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్ విషయానికి వస్తే ఏంటంటే ఇక్కడ మనకి ఈడబ్ల్యూఎస్ అదర్ స్టేట్ 7340, మరి అదర్ స్టేట్ ఫిజిక్స్ కెమిస్ట్రీ అయితే 7000, ఫిజిక్స్ అయితే 5716, మరి బయోటెక్ 5332, మెటలర్జీ 4549, మ్యాథమెటిక్స్ 4367, సివిల్ ఇంజనీరింగ్ 4223కి వచ్చేసింది జేరేరు స్టూడెంట్స్. ఇక్కడ కెమికల్ ఇంజనీరింగ్ వచ్చి 3453, mechanical 2359, electrical and electronics 1435, electronic VLSI EC VLSI 840, అదేవిధంగా electronics and communication 734, mathematics and computing 430, electronic CSC with AI art 416, ఇక్కడ 329. ఈ విధంగా బ్రాంచెస్ వచ్చేసి. మరి అదర్ స్టేట్ కూడా చూద్దాం. మరి ఓబీసీ ఎన్సీఎల్ విషయానికి వస్తే కెమిస్ట్రీని ముందు చూజ్ చేసుకున్న కెమిస్ట్రీ 14,365, ఫిజిక్స్ 1204. ఇది లాస్ట్ కెమిస్ట్రీ అనమాట ఇక్కడ వరంగల్లో. బయోటెక్ 1224, మెటలర్జీ 10,000 1309, సివిల్ ఇంజనీరింగ్ 8896, మ్యాథమెటిక్స్ 7230, కెమికల్ ఇంజనీరింగ్ చూసినట్టయితే 6696, mechanical 5307, electrical and electronics 2805, electronics communication 1881, మరియు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ నార్మల్ వచ్చేసి 1736, కంప్యూటర్ సిఎస్సి విత్ ఏఐ 1000. ఇక్కడ మ్యాథమెటిక్స్ సెకండ్ ప్లేస్ వచ్చింది 936, కంప్యూటర్ సైన్స్ 670. మరి ఎస్సీ స్టూడెంట్స్ అదర్ స్టేట్ కింద విషయానికి వస్తే ఇక్కడ అదర్ ఎస్సీ స్టూడెంట్స్కి ఫస్ట్ కెమిస్ట్రీ 7000, కెమిస్ట్రీ బ్రాంచ్ 7127, బయోటెక్ 6168, మెటలర్జీ 6154, మ్యాథమెటిక్స్ 6132, సివిల్ ఇంజనీరింగ్ 4698, ఫిజిక్స్ 4609, మరి chemical engineering 4538, mechanical engineering 2818, electrical and electronics 1835, electronics communication VLSI 1250. తర్వాత నార్మల్ ఈసీఈ 1025, అదేవిధంగా mathematics computing 862, computer science and artificial intelligence other state SC 484, computer science engineering CSC 409. మరి ఎస్టీ స్టూడెంట్ విషయానికి వస్తే బయోటెక్ అమ్మ, ఇక్కడ బయోటెక్ తీసుకున్నాడు అదర్ స్టేట్ అతను. Biotech 2432, mathematics and integrated 2415, metallurgy and material science 2157, chemistry 1862, chemical engineering 1498, mechanical engineering 1405, civil engineering 1014, electrical and electronics 600 660, electronic EC మరి EC VLSI 486, mathematics and computing 375, electronics and communication and ECE తర్వాత ఈసీ దానికి ముందు ఈసీ తీసేసుకున్నారు. తర్వాత 306. మరి చూసినట్టయితే 201 CSC branch, only CSC AML 176. మన దగ్గర డేటా ఉందమ్మా, కంప్లీట్ డేటా, 100% యాక్యురసీ, 100% యాక్యురసీతో. మరి దీనికి సంబంధించిన ఐఐటి డేటా, ఐఐటి కూడా ఇచ్చేస్తాము. మీరు ఇదే ప్రైస్లో 2000 రూపాయలు తీసుకుంటాం. త్రిబుల్ IT కానీ జిఎఫ్టీఏ కానీ సీట్ మ్యాట్రిక్స్ ఉండటం అయితే జరిగింది. మరి అన్ని డేటా మొత్తం కంప్లీట్ డేటా ఉంది. మరి 100% యాక్యురసీ అమ్మ, ఎంతో డేటా ఉంది. మీరు మన mentorship అయితే తీసుకుంటే మరి జూలై ఆగస్ట్ వరకు మీరు క్లాసెస్ చేరే వరకు ఐఐటీలో కానీ ఎన్ఐటీలో కానీ జిఎఫ్టీ కానీ త్రిబుల్ ఐటీలో కానీ క్లాసులు చేరే వరకు మనము మన సపోర్ట్ ఉంటుంది. మరి 2000 రూపాయలు కట్టండి. దీన్ని డిస్క్రిప్షన్లో ఉంచుతాను. ఇది ఒకసారి ఈ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాను. ఎవరైతే మరి జారలాద ఇంకా మెంటర్షిప్లో చాలా మంది స్టూడెంట్స్ చేరారు, మరి ఆల్రెడీ కొంతమంది స్టూడెంట్స్ జారిన వాళ్ళు ఉంటారు. ఈ mentorship అయితే తీసుకుని 2000 రూపీస్ కట్టండి. ఓన్లీ JEE మెయిన్కి. ఇక్కడ JEE Main మనకి గైడెన్స్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది మన WhatsApp Number, ఎప్పుడైతే Call చేయొచ్చు. All the best student, thank you, bye.